నమస్తే అండి. ఇప్పుడు నేను ఒక చిన్న స్టోరీ చదువుతున్నానండి. ఆ స్టోరీ పేరు సారీ నాన్న. పిల్లల్ని కొంచెం క్రమశిక్షణగానే ఉంచాలండి. కాకపోతే మితిమీరిన క్రమశిక్షణ ఏమవుతుందంటే ఒక్కోసారి ఆవేశంలో వాళ్ళని మనం చాలా ఇబ్బంది పెడతామండి. అది ఒక్కసారి ఈ కథ ద్వారా మనకి నీతి తెలిసిందండి. మీరు కూడా వినండి, విని ఆలోచించండి. కథలోకి వెళ్ళిపోతున్నానండి. ఓ వ్యక్తి తన కొత్త కారు తుడుచుకుంటుండగా అతని 5 ఏళ్ల కూతురు అక్కడికి వచ్చింది. చేతికి అందిన ఓ రాయి తీసుకుని కారుకి ఒకవైపు ఏవో గీతలు గీసింది. కోపం పట్టలేని ఆ పెద్ద మనిషి పరుగున వెళ్ళి ఆ చిన్నారి పాపను విసురుగా తోసేశాడు. అంతేకాదు, ఆ తప్పుకు శిక్షగాను అన్నట్లు ఆ పాప చేతి వేళ మీద కర్రతో చితకబాదాడు. కాసేపటికి కోపం తగ్గాక ఆ తండ్రి రక్తమోడుతున్న కూతురి చేతులు చూసి ఆమెను తీసుకుని అమాంతం ఆసుపత్రికి పరిగెత్తాడు. అక్కడ వైద్యులు పాప వేళ్ళను సరిచేయటానికి చాలా కృషి చేశారు. కానీ తండ్రి కొట్టిన దెబ్బలకు చిన్నారి చేతి వేళ్ళు ఎంతలా దెబ్బతిన్నాయంటే ఆమె రెండు చేతుల వేళ్ళను తీసివేయడం తప్ప మరో మార్గం లేదని చెప్పేశారు. శస్త్రచికిత్స పూర్తయింది. ఆ పాపాయి రెండు చేతులకి కట్లు కట్టేశారు. మెలకువ వచ్చాక పాపాయి, నాన్న నీ కారు పాడు చేశాను, సారీ నాన్న అని చెప్పింది తండ్రితో. మళ్ళీ కాసేపటికి తండ్రి వైపు తిరిగి, నా వేళ్ళు మళ్ళీ ఎప్పటికి పెరుగుతాయి నాన్న అని అడిగింది. ఆ ప్రశ్నకు జవాబు లేదు ఆ తండ్రి దగ్గర. నోట మాట లేని స్థితిలో తన మీద తనకే అసహ్యం పుడుతుంటే కారు దగ్గరికి వెళ్ళి ఎడాపెడా తన్నడం మొదలుపెట్టాడు. కాసేపటికి నిస్పృహతో కారు ముందు కూలపడిపోయాడు. అప్పుడు కన్నీళ్లతో నిండిన కళ్ళలోంచి చూస్తుంటే మసక మసగ్గా అక్షరాలు కనిపించాయి. కారు మీద కూతురు గీసిన గీతలు అవేనని అర్థమయ్యేసరికి అవి రాసినందుకే తన చిన్నారిని క్రూరంగా హింసించి శాశ్వతంగా చేతివేలు పోగొట్టానన్న సంగతి మనసుకు తెలిసేసరికి ఆ తండ్రి మనసు చెదిరిపోయింది. ఇంతకీ ఆ అమ్మాయి రాసింది ఏంటంటే, డాడీ I love you అని. ఏంజర్కి డేంజర్కి అంటే కోపానికి వినాశానికి ఒక్క అక్షరమే తేడా అని మర్చిపోకండి. అందుకే కోపంలో ఏదైనా పని చేసే ముందు ఒక క్షణం ఆలోచించండి. కథ సమాప్తమండి. ఒక చిన్న జోక్ చెప్తున్నానండి, విని ఆనందించండి. పచ్చి అబద్ధం. ఉద్యోగి, సార్ అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి, సెలవు ఇవ్వండి, మా ఆవిడికి అస్సలు బాగోలేదు, ఆసుపత్రికి తీసుకెళ్ళాలి. బాసు, అవసరం లేదు, ఇందాకే మీ ఇంటి నుంచి ల్యాండ్ లైన్కి ఫోన్ వచ్చింది, మీ ఆవిడ బాగానే ఉందట, నువ్వు ఇంటికి రావద్దని చెప్పమంది. ఉద్యోగి, అదేంటి మరీ అంత పచ్చి అబద్ధాలు ఆడుతున్నారు, అసలు మా ఆవిడ ఊళ్ళోనే లేదు కదా.
ఇప్పుడు మరొక జోక్ చదువుతున్నాను, విని ఆనందించండి. హలో అండి, కాల్ చేయి ఆరాతి నుంచి మాట్లాడుతున్నామండి. చెప్పండి. మేము తీసిన లక్కీ డ్రాలో మీ ఫోన్ నెంబర్కి 5 లక్షల రూపాయలు వచ్చాయండి. Thanks అండి. ఆ మనీని మీకు సెండ్ చేయాలంటే మీరు మాకు 25,000 పంపించాల్సి ఉంటుందండి. నాకు వచ్చిన 5 లక్షల్లోంచి 25,000 కట్ చేసుకుని పంపండి అయితే. అయ్యో, దానికి మా కంపెనీ రూల్స్ ఒప్పుకోవండి. ముందు మీరు 25,000 మా అకౌంట్లో వెయ్యాలి. అప్పుడే మీకు 5 లక్షల క్యాష్ని హోమ్ డెలివరీ చేయగలం. మీ పేరు అడ్రస్ చెప్పండి. నోట్ చేసుకున్నాక మా అకౌంట్లో నెంబర్ ఇస్తాము. పేరు పల్లి పటాని, ఇల్లు ఈతకాయ, ఊరు ఊటబావి, మండలం మట్టిగడ్డ, జిల్లా జీడిపాకం. ఇలాంటి అడ్రస్ ఎక్కడైనా ఉంటుందా అండి? 25,000 ఇస్తే 5 లక్షలు పంపించే లక్కీ డ్రా స్కీమ్ ఉంటుందా మరి? ఇప్పుడు చిన్న వాక్యాలు చదువుతానండి. మన పిల్లలు టీనేజర్లు అవుతారు కదండి. టీనేజ్ వయసులో ఎలా ప్రవర్తిస్తారు, మన వాళ్ళతో ఎలా ప్రవర్తించాలి అనేది 2 వాక్యాలండి. మీ టీనేజరు మెదడు అభివృద్ధి చెందుతూ ఉందని, అది హఠాత్ ప్రవర్తనకి, మానసిక కల్లోలానికి కారణం కావచ్చని గుర్తించాలి. అందుకే ఓపికగా సానుభూతితో అర్థం చేసుకోవాలి. టీనేజర్స్ స్వేచ్ఛను కోరుకుంటారు, అది అవసరం కూడా. అయితే వారితో చర్చించి దానికి హద్దులని సెట్ చేయాలి. టీనేజర్లో రిస్క్ టేకింగ్ ఉంటుంది, అయితే అది సురక్షితమైన వాతావరణంలో ఉండేలా ప్రోత్సహించాలి. తప్పులు చేయటానికి, వాటి నుంచి నేర్చుకోవడానికి స్వేచ్ఛనివ్వాలి, గైడెన్స్ సపోర్ట్ ఇవ్వాలి. ఎమోషన్స్ని ఎలా ప్రదర్శించాలో, ఒత్తిడి, కోపం, నిరాశను ఎలా ఎదుర్కోవాలో మీ ప్రవర్తన ద్వారా మీ టీనేజర్కి చూపించాలి. స్నేహితుల గురించి తెలుసుకోవాలని, వారిలో సానుకూల ప్రభావం ఉన్నవారితోనే స్నేహం ప్రోత్సహించాలి. టీనేజర్ని పెంచడం సవాళ్ళతో కూడుకున్న పని. అందువల్ల సెల్ఫ్ కేర్పై దృష్టి పెట్టాలి. అవసరమైతే ప్రొఫెషనల్ హెల్ప్ తీసుకోవాలి. మానసిక ఆరోగ్యంపై టెక్నాలజీ ప్రభావం గురించి చర్చించాలి. స్క్రీన్ టైం, సోషల్ మీడియా వినియోగంపై పరిమితులను సెట్ చేయాలి. తీసుకునే నిర్ణయాల వల్ల వచ్చే పరిణామాల గురించి అవగాహన కలిగించాలి. మార్గనిర్దేశం చేయాలి. ఆలోచనలు పంచుకునే వాతావరణాన్ని కల్పించాలి. తానేం చెప్పినా జడ్జి చేయకుండా ఉంటారనే భరోసా ఇవ్వాలి. ముఖ్యంగా తండ్రి స్నేహితులు అవ్వాలి. ఓకేనండి. ఒక విషయం అండి, మనం అరటి పళ్ళుని 50 రూపాయలకి, 60 రూపాయలకి, 100 రూపీస్కి మనం కొనుక్కుంటూ ఉంటామండి. కానీ అరటి హస్తం 10,000 అండి. అది ఎక్కడో తెలుసా అండి? 10,000, అక్షరాల 10,000 అండి. అది ఎక్కడ చూద్దామండి? సాధారణంగా డజన్ అరటిపళ్ళు ఉండే హస్తాలనే తీసుకుంటారు చాలామంది. ఒక్కో హస్తం ఖరీదు 50 రూపాయల దాకా ఉంటుంది.
ఫిలిప్పీన్స్లో మాత్రం ఒక్కో హస్తం ధర 10,000 రూపాయలు పైమాటే. ఎందుకంటే ప్రత్యేకమంటారా? మన దగ్గర పండే అరటి గెలకు దాదాపు ఓ 50 నుంచి 100 కాయల దాకా ఉంటాయి. ఫిలిప్పీన్స్లో సాగయ్యే ప్రీయింగ్ హ్యాండ్స్ అరటి రకం మాత్రం గెలలా కాకుండా హస్తాల్లా పండుతుంది. ఆ అరటి హస్తంలో రెండు వరుసల్లో 10 నుంచి 15 కాయల దాకా ఉండి అవన్నీ అతుక్కుపోయి ఉంటాయి. ఫిలిప్పీన్స్ వాసులకు ఈ గుత్తి చూడటానికి చేతులు జోడించినట్లు అనిపిస్తుందట. అందుకే ఈ రకం అరటి జాతికి ఫ్రీయింగ్ హ్యాండ్స్ అనే పేరు పెట్టుకున్నారు అక్కడ రైతులు. అలా కలిసిపోయిన అరటి కాయల్ని పండిన తర్వాత విడిపోతాయట. రుచి కూడా ఎంతో తియ్యగా ఉంటుందట. అందుకే అక్కడ మార్కెట్లో ఫ్రేయింగ్ హ్యాండ్ బనానాలకు యమా డిమాండ్ ఉందట. ఆత్మీయుల ఇళ్ళకి వెళ్ళినప్పుడు ఎంతో ఖరీదైన ఈ హస్తాలను తీసుకెళ్లడం అక్కడ ఆనవాయితీ అటండి. చిన్న విషయం చెప్తాను చూడండి. మొక్కు తీరితే పాడెక్కాల్సిందే. ఇదేదో వింతగా ఉంది కదండి, చూద్దాం రండి. చాలామంది కష్టం వచ్చినప్పుడు చేతులు జోడించి దేవుడికి దండం పెట్టుకోవడం, ఆ గండం గడిచి గట్టెక్కితే పలానాది చేస్తారని మొక్కుకోవడం చూస్తుంటాం. దానికి తగ్గట్టుగా ఇష్టదైవానికి పొంగళ్ళు చేయటం, తలనీలాలు సమర్పించడం, తులాభారం లాంటి ఎన్నో చేస్తాం. తమిళనాడులోని తంజావూరు దగ్గరున్న వళంగేమాన్లో మొక్కు తీర్చుకునే తీరు చూస్తే నోరెళ్ళబెట్టాల్సిందే. ఎందుకంటే చనిపోయిన వారి శ్మశాన వాటికి తీసుకెళ్లేటప్పుడు పాడి కడతారు కదా, దాని మీద ఊరేగిస్తూ అంతిమ సంస్కారాలు తీసుకెళ్తారు. అందుకే ఆ పేరును కూడా చాలామంది తలుచుకోరు. కానీ వళంగేమాన్లో మారియమ్మన్ ఆలయానికి వెళ్ళిన వాళ్ళు కోరిన కోరికలు తీరాక.